హాయ్ ఫ్రెండ్స్, ఇగో పెసరు చేనుకు మందు కొట్టుడు అయిపోయింది ఇప్పుడే. ఈ మందులకు ఎంత అయిందంటే ఈ మందులకు రెండు వేలు అయినాయి ఫ్రెండ్స్. మేము పెసాలు జల్లిన రోజు కూడా విత్తనాలకు రెండు వేలు అయినాయి. డీజిల్కి దుక్కి దున్నడానికి నాలుగు వేలు అయినాయి ఫ్రెండ్స్. ఇప్పటికే పదివేలు అయినాయి మొత్తము. ఇక పూతకు వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి కొట్టాలి మందు. కానీ మాకైతే ఏందో మా దరిద్రం, ఎప్పుడైనా పెసాల పంట అయితే మంచిగా దేలు రాదు ఫ్రెండ్స్. తోట అంటారా, తోట మంచిగానే పంతది, పండిన పంట అంటే అబద్ధం ఆడొద్దు అంటారు. కానీ నేను అబద్ధం ఆడతలే. కావాలంటే కాస్ట్ చూడండి, ఇది వచ్చేసి తొమ్మిది వందల ముప్పై ఉంది, ఇది వచ్చేసి ఇగో పదిహేడు వందల నలభై ఉంది ఫ్రెండ్స్. ఇగో ఈ మందులు ఇట్లా కొట్టుకుంటూ పోయినా కూడా, పెట్టుబడి ఎంత పెట్టుకుంటూ పోయినా కూడా పెసరు చేను పంట అయితే తేలతలేదు. దయచేసి మీరు అందరూ కూడా మాకు మంచిగా పంట పండాలని బ్లెస్ చేయండి, ఓకేనా? మా కష్టాలు ఎవరికి తెలియదు అనుకుంటున్నా. ఇన్ని రోజులు మీరు ఊరికనే అబద్ధం ఆడుతుందేమో అనుకుంటారు, కానీ మేము వ్యవసాయం చేస్తున్నాం ఫ్రెండ్స్. మాలాంటి కష్టం అయితే ఎవరికి రావద్దు. మేము ఎంఏ బీఈడి, మా సార్ ఎంఎస్ బీఈడి చేసిండు. రెండు వేల పన్నెండు నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నాం, ఏ ఎగ్జామ్ తగులుతలేదు. మరి దరిద్రం మాకు ఇట్లా ఉందేమో మా రాత అని అట్లా కూడా అడ్జస్ట్మెంట్ అయ్యి వ్యవసాయం చేస్తున్నాం. వ్యవసాయంలో అయినా కలిసి వచ్చేటట్టు మీరు అందరు బ్లెస్ చేయండి, ఓకేనా? మా పిల్లల భవిష్యత్తు కోసం మేము వ్యవసాయం చేస్తున్నాము. చాలామంది అనుకుంటారు కదా, ఇంత చదువు చదివి ఏదైనా చేయొచ్చుగా, కంపెనీలో చేయొచ్చుగా అని అనుకుంటారు. కంపెనీ వాళ్ళు మన అవసరాన్ని వాడుకుంటారు, కానీ మన అవసరానికి తగ్గ శాలరీ ఇయ్యరు ఫ్రెండ్స్. మరి మన ఖర్చులు ఎట్లా వెళ్తాయి చెప్పండి? వాళ్ళకి మనం చేయాలి, మన ఖర్చులు వెళ్ళవు కదా. ఉన్న భూమిలో పంట పండించుకుందామని మా సార్ని నేను ఎయిట్ ఇయర్స్ నుంచి మోటివేట్ చేస్తున్నా కూడా నా భూమి నేను చేసుకుంటా, కానీ అవసరమైతే నువ్వు పో అన్నాడు. నేను పోయినా కూడా ఏం ఫలితం లేదు. అందుకనే వ్యవసాయమే చేస్తున్నాము. మీరందరూ కూడా మాకు వ్యవసాయంలో కలిసి వచ్చేటట్టు బ్లెస్ చేయండి, ఓకేనా? బాయ్. మా ఛానల్కి ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వాళ్ళు ఎవరున్నా కూడా. బాయ్.